మహాత్మా జ్యోతిరావు పూలే అట్టడుగు వర్గాలకు బహుజనులకు విద్య యొక్క ప్రాధాన్యత తెలియజేసి ప్రతి ఒక్కరూ చదువుకునేలా కృషి చేశారని వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ అన్నారు. గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సామాజిక ఉద్యమకారులని, వారు అట్టడుగు వర్గాలకు బహుజనులకు విద్య యొక్క ప్రాధాన్యత తెలియజేసి ప్రతి ఒక్కరూ చదువుకునేలా కృషి చేశారని అన్నారు. పూలే సామాజిక ఉద్యమ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని సాహు మహారాజ్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ సామాజిక ఉద్యమ పోరాటాన్ని కొనసాగించారన్నారు. రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం బీసీ కులగణన జరిపించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు బీసీలపై చూపిన ప్రేమ అధికారంలోకి వచ్చిన తర్వాత చూపడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు సరైన ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వెన్నా శివశంకర్, గంగాధర్, పొట్నూరు శ్రీను, నూనె సోమశేఖర్, తవ్వా మారుతి, ఎం హనుమాన్, నేమాల సంజీవరావు, షబినకర్ నరేష్, రాము గుప్తా, తమ్మిన రఘు, జల్లి రమేష్ తదితరులు జ్యోతిరావు పూలేకు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
చిన్నారా ఇటురా ఒకసారి. జ్యోతిరావు పూలే చెప్పి అది ఒక్కటే పాయింట్.
నిర్వహించాలి, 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 నిర్వహించాలి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈ రోజున మరి విజయవాడ నగరంలో బలంగా చాలా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు భారతదేశంలోనే మొట్టమొదటి సామాజిక ఉద్యమకారుడు. ఆయన సమాజంలో అట్టడుగు వర్గాలకి సరైనటువంటి గౌరవం, ప్రాతినిధ్యం దక్కాలని నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆయన ఈ పోరాటంలో మరి విద్య యొక్క గొప్పదనాన్ని తెలుసుకొని మరి అట్టడుగు వర్గాలకి విద్య ఉండాలి, తద్వారా చైతన్యం వస్తుంది, ఆ చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి సంపద వస్తుంది, తద్వారా అధికారం వస్తుందని నమ్మి ఆ దిశగా అడుగులేసినటువంటి గొప్ప సామాజికవేత్త పూలే గారు కనుకనే అటువంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని సాహు మహారాజ్ గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ ఈ భారతదేశానికి సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని సామాజిక దిశగా అందించారు. అందుకే స్ఫూర్తి జ్యోతిరావు పూలే గారని మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ రోజున అట్టడుగు వర్గాల కోసం అభివృద్ధి చెందడం కోసం మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందని మేమైతే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నికల ముందు వరకు కూడా మనం చూస్తే బీసీల మీద అమితమైనటువంటి ప్రేమ కురిపించి ఈ రోజున ఆ ప్రేమ ఎక్కడికి పోయిందని చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు జనాభా గణనని మరి వచ్చే ఏడాది నిర్వహిస్తా ఉన్నారు. మరి ఆ జనాభా గణనలో ఖచ్చితంగా కుల గణన చేపట్టాలనేటువంటి డిమాండ్ని మీరు ఎందుకు పరిగణలో తీసుకోవట్లేదో సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మరి భారతదేశంలో పులులకి, సింహాలకి, చెట్లకి, పుట్లకి లెక్కలు ఉన్నాయి కానీ బీసీలకు మాత్రం ఎందుకు లెక్కలు లేవని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా జనాభా గణనలో కులగణన చేసి తీరాలి. చెయ్యకపోవడానికి కారణం ఏంటో కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. పక్క రాష్ట్రంలో తెలంగాణలో చేస్తా ఉన్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేపట్టారు? బీసీ లెక్కలతో పాటు మరి అన్ని వర్గాల లెక్కలు తెలుస్తాయి కదా, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, కాపు, అగ్రవర్ణాలు అందరి లెక్కలు తెలుస్తాయి. మరి ఆ లెక్కలు తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటో కూడా మరి ప్రభుత్వంలో ఉండేటి వారు అందరూ కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒకవేళ కనుక మీరు సామాజిక పరంగా లెక్కలు తీస్తే అట్టడుగు వర్గాలకి చైతన్యం వచ్చి తద్వారా అధికారంలో భాగస్వామ్యం అడుగుతారనేటువంటి కుట్ర కోణంలోనే మీరు ఈ రోజున కులగణన నిర్వహించట్లేదు అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతా ఉన్నాయి. దీంతో పాటు దీంతో పాటు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై మాట చెప్పారు, ఖచ్చితంగా నేను బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చేలా చేస్తానన్నారు. మీరు వచ్చేలా చేయాలంటే ఖచ్చితంగా కులగణన నిర్వహించి తీరాలి. కానీ మీరు ఆ అంశానికి కట్టుబడి రాష్ట్రంలో కులగణన చేపట్టాలనేటువంటి డిమాండ్ని చేస్తా. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం, నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలకి యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యాభై ఆరు కార్పొరేషన్లల్లా పదిహేనుకో పదహారుకో పరిమితమైనవి. మిగతా నలభై కార్పొరేషన్లు మీరు ఎందుకు ఏర్పాటు చేయట్లా? జగన్మోహన్ రెడ్డి గారిని అనేక సందర్భాల్లో విమర్శించారు కదా. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కేవలం పద్నాలుగే బీసీ ఉపకులాల కార్పొరేషన్లు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు చేశారు. మరి యాభై ఆరును మళ్ళీ మీరు పదిహేను చేయడం ఏంటి? మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా చేయాలంటే యాభై ఆరుని నూట ముప్పై తొమ్మిది బీసీ ఉపకులాల కార్పొరేషన్లు చేయాలి. అవి కూడా చేయకుండా ఉన్న యాభై ఆరులో నలభై ఎత్తేస్తే ఇది బీసీ ఉపకులాల్ని మోసం చేసినట్టు కాదా?
దీనికి కూడా వారు సమాధానం చెప్పాలి. అదేవిధంగా అనేక సందర్భాల్లో చెప్పారు, ఆదరణ పథకం పెడతాం, విదేశీ విద్యా పథకం పెడతాం, హాస్టళ్ళకి మెరుగైన వసతులు కల్పిస్తామని. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది, ఇంతవరకు ఆదరణ పథకం గురించి మాట్లాడరు, విదేశీ విద్య గురించి మాట్లాడరు, స్టడీ సర్కిల్స్ గురించి ఎందుకు మాట్లాడట్లేదని కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం, మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది బీసీలకి రాజ్యసభలో కూడా అవకాశం కల్పించారు. మరియు వారిలో కొంతమంది ఈరోజు రాజీనామా చేశారు, ముగ్గురు. మరి రాజీనామా చేసినటువంటి బీసీ రాజ్యసభ సభ్యుల్ని తిరిగి బీసీలతోనే భర్తీ చేయాలి. మీరు ఓసీలతో భర్తీ చేస్తే బీసీలను మోసం చేసినట్టు కాదా? దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. మీరు గతంలో స్లోగన్ ఇచ్చారు కదా, జనాభాలో సగం తెలుగుదేశంతో మనమని బీసీల గురించి మాట్లాడరు. మీరు ఓసీలతో భర్తీ చేస్తే బీసీలను మోసం చేసినట్టు కాదా? దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. మీరు గతంలో స్లోగన్ ఇచ్చారు కదా, జనాభాలో సగం తెలుగుదేశంతో మనమని బీసీల గురించి మాట్లాడరు. ఆ నినాదం ఈరోజు ఎక్కడికి పోయింది? రాజ్యసభ సభ్యులు రాజీనామా చేస్తే ఆ బీసీలను తిరిగి ఎవరితో భర్తీ చేయాలి? మీరు బీసీలతోనే భర్తీ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మిన్నగా మీరు బీసీలకి చేశామని నిరూపించుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు నలుగురికి ఇస్తే మీరు ఐదుగురికి ఇవ్వాలి. ఆయన ఇరవై వేల కోట్లు ఇస్తే మీరు ముప్పై వేల కోట్లు ఇవ్వాలి. ఆయన యాభై ఆరు కార్పొరేషన్లు పెడితే మీరు నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెట్టాలి. కానీ అంతగానే తగ్గిస్తే మీరు బీసీల ద్రోహులు అవుతారా అవరా అనేది కూడా ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఈ అంశం మీద ఖచ్చితంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. చివరిగా చంద్రబాబు నాయుడు గారు సామాజిక మోసం కూడా చేశారు. మరి గత ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, కాపు వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు కేటాయిస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లింలకి మరి ఉప ముఖ్యమంత్రి పదవులు తీసేస్తే దీన్ని సామాజిక మోసం అంటారా, సామాజిక న్యాయం అంటారా కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఈ వర్గాలు కూడా గ్రహించాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి మోసాన్ని కూడా గ్రహించాలి. అదేవిధంగా బీసీ వర్గాలకు కానీ అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చరిత్రలో అడుక్కునే వాళ్ళకి బానిసలకి స్థానం ఉండదు, చరిత్ర ఉండదు. మీరు అడుక్కున్నంత కాలం, మీరు యాచించినంత కాలం మీకు చరిత్రలో స్థానం ఉండదు. ఖచ్చితంగా కుల గణన నిర్వహించాలనేటువంటి డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చెయ్యాలి. దాని గురించి కూడా మేము ప్రణాళిక వేస్తూ ఉన్నాం. డిసెంబర్ నెలలో భారీ నిరసన కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.